జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాస యోగంలోని నాలుగో అధ్యాయం ఇరవై ఏడు శ్లోకాన్ని తెలుసుకుందాం. సర్వాణి ఇంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నో జోహతి జ్ఞానదీపితే. అంటే ఈ శ్లోకాలు ఏం చెప్తున్నారంటే, మరికొందరు యోగులు ఇంద్రియ క్రియలను ప్రాణక్రియలను అన్నిటినీ జ్ఞానంచే ప్రకాశితమైన ఆత్మ సంయమన యోగాగ్ని రూపంలో హావనం చేయుదురు అని చెప్తున్నాడు. అలాగే చెప్తూ ఇంకేం చెప్తున్నారు, అట్టివారు పూర్తిగా పరమాత్మ యందే స్థితులై ఉందురు. అప్పుడు ప్రాణ ఇంద్రియ క్రియలు ప్రభావం వారిపై ఏమాత్రం ఉండదు. ఎల్లన వారి బుద్ధి యందు పరమాత్మ పరమాత్మ మాత్రమే నిలిచి ఉంటాడు అని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ ఏమ ఈ స్థితిని ఏమంటారంటే సమాధి స్థితి. ఇప్పుడు సమాధి స్థితిలో ఉంటారు. ఈ సమాధి స్థితిలో ఉంటే వారికి ఏ ప్రపంచము ఏమీ తెలియదు. వాళ్ళు అసలు వాళ్ళు మళ్ళీ మన తిరిగి మన స్థితిలోకి రావాలి అంటే ఏదో ఒక వాళ్ళకి సూచన ద్వారా వాళ్ళు రావాలి. కాకపోతే వాళ్ళు రాలేరు అనమాట. ఆ విధంగా వాళ్ళకి సూచన అనేది మనం ముందుగా తెలియజేస్తారు కదా, ఆ సూచనని గుర్తిస్తేనే వీళ్ళు వాళ్ళ స్థితిలో నుంచి మళ్ళీ మళ్ళీ మన స్థితిలోకి తీసుకురావాలన్నమాట. అలా తీసుకొచ్చిన వాళ్ళు ఒక్కొక్కసారి ఆ స్థితిలో అలాగే ఉండిపోయి కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ స్థితి నుంచి అవతలకు వచ్చేవాళ్ళు ఉంటారు. అంటే అంత చాలా కఠినమైన స్థితి ఇది. ఈ స్థితిని అనుభవించడం అంటే ఇది సమాధి అనేది అందరి వల్ల కాదు, కొంతమంది యోగుల వల్ల అయ్యింది. సమాధి స్థితి యోగులు చేశారు, యోగులు చేశారు, మళ్ళీ బయటకు వచ్చారు. ఆ సమాధి స్థితి నుంచి బయటకు వచ్చి లోకాలకి మంచి మంచి సందేశాలు చెప్పారు. లోకంలో ఎలా చేయాలి ఏందని మార్గాలు చెప్పారు. భగవంతుడు తెలుసుకునే మార్గాలు తెలియజేశారు. రామకృష్ణ పరమహంసమి, రమణ మహర్షిమి వీళ్ళందరూ కూడా సమాధి స్థితి పొందిన వాళ్ళు. ఇంకా మహా మహా యోగులందరూ కూడా చేసిన వారే ఈ సమాధి స్థితి. సమాధి స్థితి చాలా గొప్పది. కాకపోతే ఆ స్థితికి వెళ్ళిన వెళ్ళిన వారు సమాజానికి తప్పనిసరిగా బయటకు వచ్చారంటే సమాజానికి ఉపయోగపడతారు. ఈ సమాధి స్థితి ఒకప్పుడు మన శివుడు ఎక్కడంటే మనకి ఈ యొక్క దక్ష యజ్ఞం జరిగే ముందు, దక్ష యజ్ఞం జరగక ముందు శివపార్వతులు జరుగుతుందన్నమాట. అప్పుడు ఆమె సతీదేవి ఉంటుంది కాబట్టి సతీదేవి ఈయనకి రాముడి విషయంలో ఒక చిన్న చిన్న పొరపాటు జరుగుతుంది అక్కడ. ఆ పొరపాటు అనేది నేను తర్వాత వీడియోలు చెప్తాను. అయితే ఈయన ఒక యజ్ఞం సమాధి స్థితిలో కూర్చుంటాడు శివుడు. ఎంత ఎంతసేపు కూర్చుంటాడంటే ఎనభై ఏడు వేల సంవత్సరాలు సమాధి స్థితిలో ఉంటాడు. ఉండిన తర్వాత ఈయన్ని మరి ఆయన పలకరించి, మీ సతీదేవి ఆయన పలకరించడానికి ఎలా ఈ సమాధి స్థితిలోంచి తీసుకురావడం ఎలా అని విరహ బాధ పొందుతుంది ఆమె. అప్పుడు ఆమెకి తెలిసింది ఒకటి ఏమనంటే, రామనామాన్ని ఎప్పుడైతే ఆయన దగ్గర ఉచ్చరిస్తుందో అప్పుడు ఆయన సమాధి స్థితి నుంచి బయటకు వస్తాడనమాట. అట్లా సమాధి స్థితి అనేది ప్రతి ఒక్కరికి చాలా గొప్పది. కాకపోతే ఆ ఆ యొక్క దీనికి వెళ్ళాలి అంటే ఎంతో ప్రజ్ఞ ఉండాలి.
కాబట్టి ఇప్పుడు మనకు ఒక విషయం తెలుసుకుందాం. ఈ రోజున సాంగత్య ప్రభావం ఎలా ఉంటుందో, దుస్సాంగత్యం ఎలా ఉంటుందో ఒక విషయం చెప్తాను. ఇప్పుడు భీష్ముడు అంపశయ్య మీద ఉన్నాడు. అంపశయ్య మీద ఉన్నప్పటికీ అక్కడికి ఏం తీసుకొచ్చారు? కృష్ణుడు, కృష్ణ భగవానుడు వీళ్ళ పాండవులు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఎందుకంటే భీష్ముడి దగ్గర చాలా మంచి విషయాలు ఉన్నాయన్నమాట. ఆయన దగ్గర ధర్మబోధన కానీ, రాజపాలన కానీ, అలాగే భగవంతుడి విషయాలు, విష్ణు సహస్రనామం కూడా అతని ద్వారా మనకు లోకానికి వెలుగు వచ్చింది. కాబట్టి ఇలాంటి విషయాలు తెలియజేయడానికి కోసం అని తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళతో పాటు ద్రౌపది కూడా వచ్చింది. వచ్చేటప్పటికి ఈయన ఎప్పుడైతే ధర్మబోధ చేస్తున్నాడో ద్రౌపది ఒక నవ్వు నవ్విందనమాట. నవ్వేటప్పటికి ఇప్పుడు భీష్మాచార్యులు ఒక్క నిమిషం ఆగి, అమ్మ ఎందుకు నవ్వావమ్మా అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్తుంది, ఇంత ధర్మబోధ చేస్తున్నారు కదా మీరు, ఆ రోజున నాకు వస్త్రాహరణం జరుగుతుంది, వస్త్రాపహరణం జరిగింది కదా, మరి వస్త్రాపహరణ రోజు మీరు ఎందుకు అడ్డగించలేకపోయారని ఒక ప్రశ్న వేస్తుంది అనమాట. దానికి ఆయన ఏం చెప్తున్నాడంటే, అమ్మా నేను ఆ రోజున ఈ యొక్క జీవత్వం లేని నా శరీరం జీవత్వం లేని రాయిలా అయిపోయింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క ఆ రక్తం అనేది నా ఒంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఈరోజు జీవం నా ఒంట్లో ప్రవహిస్తుందమ్మా. ఆ రోజు జీవం లేకుండా ఉన్నాను, ఓ జీవం ఉన్న రాయిలాగా ఉన్నాను. ఈరోజు జీవం ఉంది కాబట్టి ఈరోజు ఇప్పుడు చెప్పగలుగుతున్నానమ్మా అని చెప్తాడు. అంటే ఇక్కడ ఇక్కడ మీరు ఒకటి తెలుసుకోవాలి, వాళ్ళు అప్పటి వరకు దుస్సాంగత్యంలో ఉన్నాడు, అంటే దుర్యోధనుని యొక్క దీనిలో ఉన్నాడు కాబట్టి, పోషణలో ఉన్నాడు కాబట్టి ఈ దుస్సాంగత్యం వల్ల ఏమైంది, మంచి అనే దాన్ని కూడా మంచి చెడులు తెలియకుండా ఒక చెడుని కూడా అడ్డగించలేకపోయాడు. అడ్డగించలేకపోవడం వల్ల ఏమయ్యాడు, తను కూడా ఇప్పుడు దానికి బాధపడ్డాడు అనమాట. అంటే మనిషి దుస్సాంగత్యం వల్ల ఉంటే ఎంతటి వాడైనా, ఆ ఇంట్లో పెద్దవాడు ఎంతటి వాడైనా చెప్పే స్థితిలోకి రాలేడు అనమాట. కాబట్టి ఈ దుస్సాంగత్యం అనేది ఆ భీష్మ మహాపితామహుడికి అలా జరిగినప్పుడు ఇక మామూలు మనుషుల సంగతి ఆలోచించుకోండి. కాబట్టి అన్నిటికన్నా దుస్సాంగత్యం అనేది చాలా ప్రమాదకరమైంది. దీనివల్ల మనిషి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడు. మంచి చెడు చెప్పే స్థితిని కూడా పూర్తిగా కోల్పోయి వీడు కూడా ఏమవుతాడు, రేపొద్దున వీడు చేసిన పాపం అన్నిట్లో కూడా ఈ ఎవరైతే పెద్దవాడు ఉంటాడో వాళ్ళు కూడా అనుభవిస్తారని ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటాం. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.